Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం ఆర్బీఐ కొత్త సూచనల ప్రకారం మనం పే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం వంటి వెబ్సైట్లలో కరెంటు బిల్లులు అనేది చెల్లించడం కుదరదని ఆర్బీఐ సూచించింది. అయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం కరెంటు బిల్లు ఏ విధంగా కట్టాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇకపోతే వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం ఆంధ్రప్రదేశ్లో మనకు మూడు రకాలైనటువంటి విద్యుత్ పవర్ డిస్ట్రిబ్యూషన్ డిస్కంలు ఉన్నాయి. అందులో ఫస్ట్ వచ్చేసి APCPDCL అంటే ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ. ఇది మనకు ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలో మూడు జిల్లాలకు కలిపి ఈ ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ ఉంటుంది. అలాగే రెండోది వచ్చేసి APSPDCL అంటే Southern Power Distribution Company company ఇది వచ్చేసి తిరుపతి తిరుపతి, కడప, నెల్లూరు, కర్నూలు, అనంతపురం డిస్టిక్లలో ఈ సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అనేది ఉంటుంది. అలాగే APEPDCL APEPDCL అన్నమాట. దీని కింద శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలు ఈ డిస్ట్రిబ్యూషన్ కిందకు వస్తాయి. ఇప్పుడు ఈ వెబ్సైట్లో పేమెంట్ అనేది ఏ విధంగా చేయాలో చూద్దాము. దానికోసం ఫస్ట్గా నేను ఏపీఈపీడిసిఎల్ APCPDCL ఇది దాంట్లో ఎలా కరెంటు బిల్లు కట్టాలి అనేది చూపిస్తాను. ఇగో ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మనకు కింద ఇక్కడ లెఫ్ట్ సైడ్లో పే బిల్ ఆన్లైన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా ఒక రీడైరెక్ట్ అనేది అవుతుంది. ఇక్కడ మనం సర్వీస్ నెంబర్ అని ఉంది కదా, అక్కడ మన యొక్క సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసి కింద క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ కొట్ట సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సర్వీస్ నెంబరు, సర్వీస్ టైపు, పేరు, కస్టమర్ పేరు, ఈఆర్ఓ కోడ్ మొత్తం డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. కింద అమౌంట్ కూడా చూపిస్తుంది, ఎన్ని ఎంత అమౌంట్ వచ్చింది అనేది. అలాగే మొత్తం ఎప్పుడు బిల్లు తీశారు, లాస్ట్ డేట్ ఎప్పుడు, డిస్కనెక్ట్ ఎప్పుడు చేస్తారు, మొత్తం డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కింద చూసుకున్నట్లయితే మనకు పేమెంట్కి సంబంధించిన ఫీజులు అనేవి కనబడడం జరుగుతుంది. నెట్ బ్యాంకింగ్ ద్వారా కట్టినట్టయితే రెండున్నర రూపాయలు ట్రాన్సాక్షన్ ఛార్జీ, అలాగే డెబిట్ కార్డ్ అయితే ninety percent zero point ninety percent of the bill amount, credit card లేదా అదర్ పేమెంట్ ఆప్షన్ అయితే one percent of bill payment amount మీద కట్ అవుతుంది. అలాగే భారత్ క్యూఆర్ మీద అయితే సున్నా పాయింట్ ఎనభై ఐదు పర్సెంట్ బిల్ అమౌంట్ కట్ అవుతుంది అన్నమాట.
అలాగే రూపే డెబిట్ కార్డు, యూపీఐ మీద అయితే ఎటువంటి ఛార్జెస్ ఉండవు. కాబట్టి మనం ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే మనకు ఏ విధమైన పేమెంట్ పేజీకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ credit card, debit card, internet banking, wallet, Q R code, U P I, GPay అని ఉంటుంది. నేను క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మేక్ పేమెంట్ అని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ అనేది రావడం జరుగుతుంది. ప్రొసీడ్ విత్ పేమెంట్ మీద క్లిక్ చేసి చేసినట్లయితే ఇక్కడ క్యూఆర్ కోడ్ వచ్చింది. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎంలలో ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మనం పేమెంట్ అనేది చేయవచ్చు. పేమెంట్ చేయగానే మనకి ఈ విధమైన ఒక పేమెంట్ రెసిప్ట్ అనేది రావడం జరుగుతుంది. దీనిని ప్రింట్ తీసుకొని సేవ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ కాబట్టి ప్రింట్ లేకపోయినా అవసరం లేదనమాట. ఇక్కడ మేక్ అనదర్ పేమెంట్ అంటే మళ్ళీ ఇంకో పేమెంట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏపీ సిపిడిసిఎల్లో పేమెంట్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఏపీ ఏపీ ఏపీఎస్పిడిసిఎల్ అనే దాంట్లో చూద్దాము. ఇక్కడ కూడా ఇది ఇక్కడ పైన పే బిల్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ఆప్షన్స్ అనేవి కనపడతాయి. బిల్ డెస్క్, ఏపీ ఆన్లైన్, అలాగే క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ స్కాన్ చేసి కూడా మనం పేమెంట్ అనేది చేయవచ్చు. మనకు ఈజీగా ఉండాలంటే బిల్ డెస్క్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. కాబట్టి బిల్ డెస్క్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఇందాక వచ్చింది కదా, ఆ విధంగానే సౌతర్న్ పవర్ డిస్ట్రిబ్యూటర్ అని ఉంటుంది. ఇక్కడ సర్వీస్ నెంబర్ అనే దానిని ఎంటర్ చేయాలి. సిక్స్ అలాగే క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఎలక్ట్రిసిటీ బిల్ పేమెంట్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసి ఇందాక వచ్చింది కదా అదే టైప్లో మనం పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఏపీఎస్పీడీసీఎల్లో పేమెంట్ చేయవచ్చు. అలాగే ఇప్పుడు ఏపీఈపీసి డిసిఎల్లో చూద్దాము. చూసినట్లయితే మనకు ఇక్కడ కిందకు స్క్రోల్ చేసినట్లయితే పే బిల్ ఆన్లైన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఒక పేజ్ వస్తుంది. ఇక్కడ పే వితౌట్ లాగిన్ అని ఉంటుంది ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలన్నమాట. పే here to pay మీద క్లిక్ చేసి ఇక్కడ ఈ విధంగా వచ్చిన తర్వాత మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ కానీ లేదా సర్వీస్ నెంబర్ కానీ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా వాల్యూని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే సర్వీస్ నెంబరు, కస్టమర్ పేరు, డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ is your service disconnected అని ఉంటుంది. దీనికి నో పెట్టుకోవాలి. అంటే మీ సర్వీస్ డిస్కనెక్ట్ అయిందా లేదా కంటిన్యూలో ఉందా అనేది ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. కంటిన్యూలో ఉంటే నో కొట్టాలి, డిస్కనెక్ట్ కనెక్ట్ డిస్కనెక్ట్ చేస్తే నో పెట్టాలన్నమాట. ఆ తర్వాత కిందకు వచ్చి క్లిక్ here to pay అని ఉంది కదా ఇక్కడ, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఎవరు క్లిక్ చేయగానే ఇక్కడ మనకు రెండు ఆప్షన్స్ అనేవి రావడం జరుగుతుంది. పేటిఎం ద్వారా బిల్ డెస్క్ అని. మనం బిల్ డెస్క్ మీద క్లిక్ చేసుకొని ఓకే మీద క్లిక్ చేసినట్టయితే ఇందాక వచ్చింది కదా పేమెంట్ గేట్వే అనేది, ఆ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మేక్ పేమెంట్ మీద ఇక్కడ ఆప్షన్స్ ఏదో సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మన ఆంధ్రప్రదేశ్లోని మూడు డిస్కమ్ల ద్వారా ఎలక్ట్రిసిటీ పేమెంట్ అనేది కొత్త ఆర్బీఐ రూల్స్ ప్రకారం చెల్లించుకోవచ్చు. ఇదే మెథడ్ మన మొబైల్లో కూడా ఇదే వెబ్సైట్ ఓపెన్ చేసుకొని కట్టుకొనవచ్చు. ఈ యొక్క వెబ్సైట్ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసుకొని మీ యొక్క మీ యొక్క కరెంటు బిల్లులు చెల్లించుకోండి. అలాగే వీటికి సంబంధించినటువంటి యాప్స్ యాప్స్ కూడా ప్లే స్టోర్ యొక్క యాప్స్ కూడా ఒక డిస్ప్లే చేస్తాను. అలాగే ప్లే స్టోర్ యాప్స్ లింక్ కూడా ఒక డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని కూడా మీరు పేమెంట్ అనేది చేసుకోవచ్చు. యాప్స్ ద్వారా పేమెంట్ అనేది ఏ విధంగా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.